నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 64. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వ్యక్తిగా స్వదేశీ మంత్రం పఠిద్దాం, దేశ ఆర్థిక స్వావలంబన సాధిద్దాం. వ్యక్తిగా స్వదేశ చరిత్ర పఠన చేసి క్రమము దేశ ఆర్థిక స్వావలంబనకై కూడి మనమంత సాధించుకుందుమయ్య ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.